Message title. అలాగే ఒక కొత్త వాక్యం పెట్టాను, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో, set your minds on things above. అంటే పైనున్న వాటిని మీరు వెతకండి. పైనున్న వాటిని అంటే పరలోకం, వెయ్యేండ్ల పాలన, మళ్ళా న్యూ జెరూసలేం, ఇలాంటి వాగ్దానాలు చాలా ఇచ్చేసాడు దేవుడు. ఈ లోకంలో బ్రతకడం, ఓ డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బ్రతకడం, హ్యాపీగా బ్రత ఇదే కాదు. సో అవన్నీ కూడా మనం అనుభవించే విధంగా మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. Set your minds on things above, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనం. అంటే మా మన మనసులన్నీ కూడా పరదైసు, పరలోకం, అక్కడికి మనము చేరే యాత్రలో ఏ విధముగా ఉంటున్నాము అన్నది మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. బాబు ఇది కనెక్ట్ అవ్వట్లేదు చూడు. So set your minds on things above. నువ్వు మార్గం లేదు అని అనుకుంటున్నావు, నేను మార్గాన్ని ఏర్పాటు చేస్తాను. సొల్యూషన్ లేదు అనుకుంటున్నావు, నేను దానికి మార్గాన్ని ఇస్తానని రెండేళ్ల కిందట మూలవాక్యంగా తీసుకున్నాను. ఇప్పుడు కొత్త సంవత్సరంలో ఆయనతో మనము ఆ యొక్క సంబంధాన్ని కొనసాగించే విధంగా ఏడు తీర్మానాలు. లాస్ట్ ఇయర్ అయితే మీకు తీర్మా తీర్మానాలు ఆరోగ్యం కాపాడుకోండి, బా మీరు అనారోగ్యాలు లేకుండా చూసుకోండి, కొంత వ్యాయామం చేయండి అని అలాంటివి కూడా చెప్పాను మీకు. కొన్ని ప్రార్థన చేసుకోండి, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థన చేసుకోండి, కుటుంబ ప్రార్థన చేసుకో, ఇట్లా కొన్ని కొన్ని తీర్మానాలు తీసుకోమని చెప్పాను, చేసుకుంటూ ఉంటారు. తీర్మానాలు పర్సనల్, ఎవరి వాళ్ళే దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మీకు దేవునితో సంబంధ బాంధవ్యాలు వాటిని మెరుగుపరుచుకోవాలంటే ఏడు విషయాలు మీరు నూతన సంవత్సరంలో తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక న్యూ స్టార్టింగ్, ఆధ్యాత్మిక వృద్ధి, విమోచన, భవిష్యత్తు మీద ఆశ, ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఏడు రెజల్యూషన్లో ఇంకా ఈ ఏడు నేను చదవకుండా డైరెక్ట్గా ఈ ఏడు తీర్మానాల్లోకి వెళ్ళిపోతాను. Number one, embracing newness, doing good, a new thing. అంటే నూతనత్వాన్ని స్వీకరించడం. దేవుడు కొత్త కార్యాన్ని మా జీవితంలో కొత్తగా ఆయన ఫ్రెష్గా చేస్తాడు. ఇందాక యెషయా గ్రంథంలో నలభై మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ మాట ఉన్నది. పద్దెనిమిదవ వచనం, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి. Some bad happened, some sins have gone in the old year. Don't forget, don't remember those faults and drawbacks. ఆ పూర్వకాలం సంగతులు మర్చిపోండి పూర్తిగా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొదలవుతుంది. అంటే I I will give you a fresh life, fresh way of life in the new year. అంటే దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నూతన కార్యాలు మీ జీవితంలో చేస్తానని. రెండు, spiritual growth, growing in grace and knowledge. ఇది ఆల్రెడీ మనం చూసాం. మళ్ళా ఇంకొక వాక్యం రెఫరెన్స్లో రెండో పేతురు మూడు పద్దెనిమిదిలో, మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. అభివృద్ధి, మీరు డబ్బు సంపాదించుకోండి, బ్యాంకుల్లో నిలవలేసుకోండి, రకరకాల రియల్ ఎస్టేట్లు చేసుకోండి, పొలాలు కొనుక్కోండి అని అంటలేదు ఇక్కడ. మీకు మితంగానే ఉండాలి. మీరు బ్రతికినంతకాలము బ్రతుకు నడవడానికి సరిపోయే డబ్బు ఉండాలి. అది క్రైస్త క్రిస్టియానిటీ అంటే. యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమందని మనం చూసాము, అభివృద్ధి పొందుడి.
ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమెన్. అంటే you must show some spiritual growth, spiritual maturity. అది మర్చిపోకూడదు మనం. సో రెండవ రెజల్యూషన్ అది. అంటే మొదటిది క్రీస్తు కొత్తదనాన్ని మనకి ఇవ్వాలి, యెషయా నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో చూసాం. రెండవది అసలు క్రిస్టియానిటీ అంటేనే స్పిరిచువల్ గ్రోత్ ఉండాలి. గత ఏడాది కంటే ఈ ఏడాది మనం ఆత్మ ఆత్మీయంగా అభివృద్ధి పొందుతున్నామా అంటే భక్తిలోనూ విశ్వాసంలోనూ ఫెలోషిప్ గ్యాదరింగ్స్లోనూ మన పార్టిసిపేషన్ ఎలా ఉంటుంది. ఇప్పుడు I I I felt very happy. మీరు ప్రతి మీలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి పలకరించుకున్నారు. That is the sweetness of the Christian fellowship. ఆ విధంగా ప్రభు ఉండమని మనలందరినీ కూడా ఆయన ఆదేశిస్తున్నాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. స్పిరిచువాలిటీలో మనం ఎదిగే కొద్దీ ఆ విధంగా డెవలప్ అవుతాం. మూడవ రెజల్యూషను దైవభక్తి కొరకు శిక్షణ. ఒకటో తిమోతి నాలుగు ఏడు ఎనిమిదిలో ట్రైనింగ్ ఫర్ గాడ్లీనెస్. ప్రభు చెప్పాలి, మంచి పోరాటం పోరాడయ్యా, నీ జీవితాన్ని ముగించేశావు, విశ్వాసాన్ని చివరి వరకు కాపాడుకుంటున్నావు అని పౌలుతో పౌలు తిమోతికి రాస్తున్నాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచింది. There are five Christian crowns అని మనము డిస్కస్ చేస్తూ ఉంటాం కదా. మీకు ఆయన తప్పనిసరిగా రైచస్ క్రౌన్ ఇస్తాడు, క్రౌన్ ఆఫ్ రైచస్, నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు. అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను, అంటే ప్రభు వస్తాడు వస్తాడు అని ఆశించే ప్రతి వాళ్ళకి కూడా నీతి కిరీటం ఇస్తానని చెప్తున్నాడు. Four fourth one redeeming time, అంటే సమయాన్ని పాడు చేసుకోకూడదు. ఇప్పుడు మళ్ళా we cannot go back to twenty twenty five. వెళ్ళి ఒకసారి పదకొండున్నర ఆ టైంలో ఉందామంటే కుదరదు మనకి. నేచర్లో ఈ టైం అనేది చాలా విలువైంది. దేవుని సన్నిధిలో గడిపేటువంటి ఆ సమయమే మనకు చాలా ఆశీర్వాదాలను తెస్తుంది. రిడీమింగ్ the time ఇక్కడ ఏమంటున్నాడంటే దీనికి ఎఫ్సి ఐదు పదిహేను పదహారు, కొలసి నాలుగు ఐదు ఇవి చూస్తే ఎఫ్సి ఐదు పదిహేను పదహారులో దినములు చెడ్డవి గనుక, ముందుగానే చెప్పాను మీకు, we are in the very troubled times అని. మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనచ్చు. సమయాన్ని పోనవద్దు, అంటే don't waste your time like fools.
Redeeming the time because the days are evil. ఈ చెడ్డ మనుషులు ఈ లోకంలో అంతా కూడా చెడ్డోళ్ళే. All people are evil because evil Satan has spoiled everybody, even Christians, even churches. Satan entered the churches and spoiled, make, making them against the God's will. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండే విధంగా సాతాను చేస్తుంది. అది మనము సులువుగా చిక్కులు పెట్టు సాతానును మనం గ్రహించి దాని యొక్క చిక్కుల్లో పడకుండా ఉండేటువంటి విధముగా మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. Redeeming the time, living with the eternity in view. మన అందుకనే అక్కడ రాశాను కదా, సెట్ your eyes above. మీ మీ యొక్క దృష్టి పైన ఉండాలి కానీ ఇక్కడ కాదు. ఎక్కడ పెట్టుకోండి, కాదని అంటలేదు కానీ, but after this life where should you go? Eternity, పరలోకంలోకి వెళ్ళాలి. కాబట్టి అది కూడా కాస్త మీరు చూసుకోండి. కొలస్సీ నాలుగైదులో సమని సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘము వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి ఉండండి. Walk in wisdom toward those who are outsiders, redeeming the time. బయట వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అవిశ్వాసులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అవిశ్వాసుల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. సో ఎందుకు ఎందుకు చెప్తున్నాడంటే, మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉన్నాడు ఎనభై సంవత్సరాలు అని అంటూ కీర్తన తొంభై పదిలో ఆ మాట అంటున్నాడు. పదకొండులో నీ ఆగ్రహ బలము ఎవరికి తెలియదు, ఆయన దహించే అగ్నిని ఎవరు గ్రహించట్లేదు. అయితే విశ్వాసులుగా మాకు పన్నెండవ వచనంలో మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము, మాకు జ్ఞానం వచ్చేటట్టుగా చేయదేవా, మా దినములు లెక్కించుట మాకు నేర్పము. రెండు వేల ఇరవై ఆరు వరకు వచ్చాము, ఇరవై ఏడు వరకు వెళ్తామా? మధ్యలోనే ఏమైనా అవుతుందా? డిసీజ్డ్ అయిపోతామా? లేకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు నెలల్లో మనము ఆరోగ్యంగా గడపగలమా? This is everything in God hands. కాబట్టి మా జన్ మా యొక్క దినములు మాకు తెలియదు కాబట్టి మేము బ్రతుకు దినములన్నీ మా నీ కృపాక్షేమములై మా వెంట వచ్చేలాగిన చేయదేవని మనం అడగడం అంతే. ఐదు, fifth resolution, pressing forward, forgetting the past and reaching for what ahead. Philippi మూడు పదమూడు పద్నాలుగులో ఇది మనం చాలాసార్లు చూసాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానము పొందవాలని గురి యొద్దకే పరిగెడుతున్నాను. పదమూడవ వచనంలో వెనకున్నవి మర్చిపోతాను, ముందున్న వాటికి వరకు ప్రయాణం చేస్తాను. Pressing forward. ఆరోది రెన్యూయింగ్ the heart. మీ హృదయాలు రెండు వేల ఇరవై ఐదులో ఏమన్నా కొంచెం మురికిగా ఉన్నాయేమో, అవేమన్నా పాపాలతో ఉన్నాయేమో, అవన్నీ పోయే విధంగా దేవుని అడుగు. God giving a new heart. మీకు కొత్త హృదయం ఇచ్చే విధంగా చేయండి, కొత్త ఆత్మ ఇచ్చే విధంగా చేయండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
నాకు సంధ్య సాక్ష్యంలో ఆ ఎదుటి వ్యక్తి బాధపడుతున్నటువంటి ఎదుటి వ్యక్తిలో టీయర్స్ చూసి నేను కొంత వేదన చెందాను అనే మాట ఎలాగొస్తుందంటే మాంసపు గుండె. We should we should respect the other people who are suffering, who are in tears. మనము సంతోషంగా ఉండి మనం వేదనతో మనం మనము బాగా ఉన్నామంటే మిగతా వాళ్ళు బాధపడుతున్నారంటే మనం ఏదో గొప్పవాళ్ళమని కాదు. సో ఎ న్యూ హార్ట్, దేవా నాకు కొత్త సంవత్సరంలో కొత్త హృదయం, కొత్త ఆత్మని, నా హృదయాన్ని నూతనపరచు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో ఉంది. ఏడవది విశ్వాసము మరియు నిరీక్షణ. దీనికి కొత్త నిబంధనలో ఎఫెసీ మూడు ఇరవై ఇరవై ఒకటిలో ఉంది. మనము ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు ఇస్తాడట. ఆ శక్తి ఆయనకు ఉందట. మనము ఊహించిన దానికంటే అత్యధిక. నువ్వు కొద్దిగా అడుగుతున్నావు అనుకో, నువ్వు ట్వంటీ ఫైవ్ రూపీస్ అడుగుతుంటే ఆయన హండ్రెడ్ ఇస్తాడు, హండ్రెడ్ అడుగుతుంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాడు, థౌజండ్ ఇస్తాడు. That is only belief. ఆ బిలీఫ్లోనే క్రిస్టియానిటీ అంతా ఉందన్నమాట, విశ్వాసం, ట్రస్ట్, ఫెయిత్. కాబట్టి ప్రియులారా, మనము అడిగే వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇవ్వగలిగిన శక్తి దేవునికి ఉంది. సో క్రీస్తు యేసు మూలముగా సంఘములో తర తరతరములు సదాకాలము మహిమ కలిగిన మహిమ, ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావము సమస్తము ఆయన నామానికి ఇవ్వాలి. మనం we are we are nothing in this world. ఆ విధంగా మనము కొత్త సంవత్సరంలో ఆధ్యాత్మికమైన పురో పురోభివృద్ధి సాధించడానికి ప్రయత్నం చేద్దాం. ఫిజికల్గా మీరు మీరు డబ్బు సంపాదించుకుని ఉండవచ్చు, లేక మీరు మీరు మంచి చదువులు చదువుకుని ఉండొచ్చు. But what about your spirituality? What about your spiritual progress? ఈ ప్రశ్న వేస్తే ఎవడో సమాధానం చెప్పరు. మన స్పిరిచువల్ ప్రోగ్రెస్ అయితే I'm happy that many of the young people have achieved something in the spiritual progress. It should continue in the twenty twenty six. కొత్త ప్రారంభము, మనము కొత్త సవాళ్ళు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. యేసు ప్రభువుని మనము చూస్తూ వెళ్ళాలి. రన్ టు జీసస్, యేసు వైపే పరిగెత్తండి. సంవత్సరంలో క్రీస్తు ఉద్దేశాలను, ఆయన యొక్క ఆయన మన పట్ల ఏ విధమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ విధంగా మీరు ఈ జీవితాన్ని మొదలుపెట్టండి. కొత్త సంవత్సరంలోనే ర్యాప్చర్ వచ్చేసింది అనుకోండి, సిద్ధపాటుగా ఏ టైంలో వచ్చినా సరే, ఎనీ టైం దేవా నువ్వు మధ్యాకాశానికి వస్తే will we will come with you అనే విధంగా మన జీవితాలని మార్చుకోండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి అందరికీ నూతన సంవత్సరపు శుభములు కలుగునుగాక. Church of God and also Faith School, Vidyanagar, Rajamahendravaram. దేవునికి వందనాలు. చక్కగా మరి మీరు కేర్ఫుల్గా మిమ్మల్ని ఆదివారం లాగా one hour message each one hour ఇదివరకు చెప్తూ ఉండేవాడిని. కానీ పాస్టర్ గారు చిన్న సలహా ఇచ్చారు, మరి ఎక్కువ చెప్పకండి, మీరు ఎంతసేపు అయినా చెప్తారు, తెల్లారట్లు కూడా చెప్తూ ఉంటారు, అయితే మీరు కట్ చేయండి అంటే కొంచెం తగ్గించేశాను. So tomorrow again you will you will listen a short message. రేపు కూడా రండి దయచేసి దేవుని సన్నిధిలో. ఆల్రెడీ మేము ఒకటో తారీఖున వచ్చేసాం, ఇంకా మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. కానీ మనకు ఆనవాయితీగా ఆచారంగా ప్యాగన్ ఫెస్టివల్స్ జరుపుకుంటూ ఉంటారు కదా, మనం ఏమి ప్యాగనిజం చేయట్లేదు. Only we have come to pray and we have come to seek the blessings from God, that's all. అప్పుడు అది ప్యాగన్ అవ్వదు. కాబట్టి దేవుని యొక్క మహాకృప మీ అందరిపైన ఉండును గాక. చివరిగా సోదరులు ఐజాక్ గారు వచ్చి ప్రార్థనతో ముగించాలి. తర్వాత చివరిని వెళ్ళేటప్పుడు మీకు యథావిధిగా ప్రతి ఏడాది చాలా కొన్ని సంవత్సరాల నుంచి సోదరి వినోలియా మనకి ఈ టీ స్నాక్స్ అవి సప్లై చేస్తున్నారు సంఘానికి యుఎన్స్లో. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపను బట్టి ఆమెకు ఆయుష్ ఆరోగ్యాలు దీర్ఘాయువునివ్వాలని, కుటుంబాలన్నీ కూడా ఆమె ద్వారా వచ్చిన కుటుంబాలన్నీ చర్చ్ ఆఫ్ గాడ్లో ఉన్నాయి, వారు కూడా సంఘానికి రెగ్యులర్గా వస్తూ ఆ స్పిరిచువల్ ప్రోగ్రెస్లో ఇంకా ముందుకు వెళ్ళాలని నా కోరిక. దేవుడు అలాగ నా కుటుంబాన్ని దీవించును గాక. ఓకే, ఇచ్చే.